ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ ఏదైనా ఇరవై రూపాయలకే ప్లేట్ ఇవ్వడంతో tiffin తినేందుకు జనాలు ఆసక్తి చూపుతున్నారు. ముప్పై రెండేళ్లుగా tiffin సెంటర్ నడుపుతున్నామని tiffin సెంటర్ నిర్వాహకురాలు నీతా శ్రీనివాస్ తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు నీతా మాయవార్, నీతా శ్రీనివాస్ మాయవార్ అండి. మేము వినాయక్ నగర్లో గత ముప్పై రెండు సంవత్సరం నుంచి tiffin సెంటర్ నడిపిస్తున్నాను. ఇప్పుడు ఉన్న రేట్ కన్నా తక్కువ రేట్కి మేము అన్ని ఐటమ్స్ ఇస్తున్నారు. ముప్పై రెండు సంవత్సరం నుంచి మేము అంటే సంపాదించిందే వేరే, కానీ అన్ని గరీబ్ మనుషులకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాల ఆ విధంగా మేము ఇప్పుడు ట్వంటీ రూపీస్కే అన్ని టిఫిన్స్ ఇస్తున్నారు. అందులో ఇడ్లీ, దోశ, మైసూర్ బజ్జీ, రవ్వ బజ్జీ, అప్ప బజ్జీ ఇవన్నీ ఐటమ్స్ ఐటమ్స్ ఉంటుంది.
nizamabad జిల్లా వినాయక్ నగర్ ప్రాంతంలోని వినాయక tiffin సెంటర్ గత ముప్పై రెండు సంవత్సరాలుగా నీతా శ్రీనివాస్ దంపతులు tiffin సెంటర్ నడుపుతున్నారు. మొదట ఐదు రూపాయల ప్లేటు, పది రూపాయల ప్లేటు, ఇప్పుడు ఇరవై రూపాయల ప్లేట్ tiffin అందిస్తున్నారు. ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ నాలుగు రకాల టిఫిన్స్ ఇరవై రూపాయలకే అందిస్తున్నారు. మరో ఆరుగురికి ఉపాధి కల్పిస్తున్నారు. ప్రతి పేదవాడు కూడా tiffin చేయాలనే ఉద్దేశంతో మా వద్ద ఇరవై రూపాయలకే tiffin ఇస్తున్నామని నీతా శ్రీనివాస్ తెలిపారు.
వాళ్ళు పోయి ఒక్కళ్ళే tiffin చేసుకొస్తారు. ఆ tiffin ఎంత ఉంటుంది? థర్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైంది అంటే మీ ఆయన తింటాడు, మీ పిల్లలు తింటారు, మీరు కూడా తినచ్చు. ఆ విధంగా మేము అది రేట్ పెట్టిన. ఎందుకంటే ప్రతి ఒక్కరు నేను రోజు చూస్తా ఒక వెయ్యి మంది అయితే ఖచ్చితంగా వస్తుండొచ్చండి. అందులో నుంచి చాలా మంది బీదోళ్ళే ఉంటారు, వాళ్ళు చాలా గరీబోళ్ళు ఉంటారు. ఒకవేళ వాళ్ళు అర్జెంట్గా అయితేనే పోతే మొగుడు పెళ్ళం పోయినా కూడా వాళ్ళకు ఆకలైన ట్వంటీ రూపీస్ చూసి సడన్గా వచ్చి tiffin చేసి పోతారు.
ఒకరు tiffin చేయాలంటే నలభై యాభై రూపాయలు అవుతుంది. ధనార్జన కోసం కాకుండా అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇరవై రూపాయలకే tiffin అందిస్తున్నామని తెలిపారు. అన్ని పనులు నేనే చేసుకోగలను, అయినా మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాం. మా వద్ద tiffin చేసిన ప్రతి ఒక్కరు కూడా రుచి, శుచి, శుభ్రత బాగుందని చెప్తుంటారు. వారందరూ కూడా tiffin చేసి చాలా హ్యాపీగా వెళ్తున్నారు. టిఫిన్తో పాటు పల్లి చట్నీ, అల్లం చట్నీ, అలాగే సాంబార్ కూడా ఇస్తున్నామని తెలిపారు.
నేనే దోశ చేయొచ్చు, నేను అన్ని చేయొచ్చు, కానీ నా చేతి కింద సిక్స్ మెంబర్కి ఎందుకు ఉంచుకున్నారంటే వాళ్ళు కూడా బతకాల. వాళ్ళు కూడా నా దగ్గర తక్కువనే అమౌంట్ తీసుకుంటారు, కానీ వాళ్ళు కూడా బతకాల. నా చేతి కింద ఆరుగురు బతుకుతున్నారే, నేను కూడా బతుకుతున్నా. అందుకే ఈ ట్వంటీ రూపీస్ tiffin పెట్టినా సార్.